పరిపాలనా దక్షత కలిగిన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు పాలనలో ఆంధ్రప్రదేశ్ ముందుకు దూసుకుపోతుందని ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి అన్నారు. నెల్లూరు నగరం మాగుంట లేఅవుట్లోని వీపీఆర్ నివాసంలో కోవూరు నియోజకవర్గం నెల్లూరు పార్లమెంటు పరిధిలోని 36 మంది అనారోగ్య పీడితులకు 48,47,000 రూపాయలు విలువ చేసే ముఖ్యమంత్రి సహాయ నిధి చెక్కుల పంపిణీ చేశారు. ముఖ్యమంత్రిగా 15 ఏళ్లు పూర్తి చేసుకున్న చంద్రబాబు నాయుడికి ఆమె శుభాకాంక్షలు తెలియజేశారు. అనంతరం ఎమ్మెల్యే ప్రశాంతిరెడ్డి మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన 16 నెలల్లో కోవూరు నియోజకవర్గంలో 16 విడతలుగా 387 మంది అనారోగ్య బాధితులకు 4,44,00,000 సీఎంఆర్ఎఫ్ చెక్కులను అందజేశామని ఆమె తెలియజేశారు. పరిపాలనా దక్షత కలిగిన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు పాలనలో ఆంధ్రప్రదేశ్ ముందుకు దూసుకుపోతుందని ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి అన్నారు. నెల్లూరు నగరం మాగుంట లేఅవుట్లోని వీపీఆర్ నివాసంలో కోవూరు నియోజకవర్గం నెల్లూరు పార్లమెంటు పరిధిలోని 36 మంది అనారోగ్య పీడితులకు 48,47,000 రూపాయలు విలువ చేసే ముఖ్యమంత్రి సహాయ నిధి చెక్కుల పంపిణీ చేశారు. ముఖ్యమంత్రిగా 15 ఏళ్లు పూర్తి చేసుకున్న చంద్రబాబు నాయుడికి ఆమె శుభాకాంక్షలు తెలియజేశారు. అనంతరం ఎమ్మెల్యే ప్రశాంతిరెడ్డి మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన 16 నెలల్లో కోవూరు నియోజకవర్గంలో 16 విడతలుగా 387 మంది అనారోగ్య బాధితులకు 4,44,00,000 సీఎంఆర్ఎఫ్ చెక్కులను అందజేశామని ఆమె తెలియజేశారు.
నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా పనిచేసి ఎన్ని రోజులు ఆయన ఎన్ని సంవత్సరాలు పనిచేశారో అన్ని కలుపుకుంటే ఈ రోజుకి కరెక్ట్గా 15 సంవత్సరాలు పూర్తయింది ఆయన ముఖ్యమంత్రిగా ఉండి. కాబట్టి ఆ సందర్భంగా ఆయనకు శుభాకాంక్షలు తెలుపుకుంటూ ఆయన నిండు నూరేళ్లు ఆ ఏడుకొండల వెంకటేశ్వర స్వామి వారి ఆశీస్సులతో ఆయురారోగ్యాలతో ఆంధ్రప్రదేశ్ని స్వర్ణాంధ్రప్రదేశ్గా చేయాలని చెప్పి కోరుకుంటూ మరోసారి శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాను. అదేవిధంగా ఒక ముఖ్యమంత్రి, సమర్థవంతమైన ముఖ్యమంత్రి పాలకుడైతే సంక్షేమము, అభివృద్ధి సమపాళల్లో ఏ విధంగా అయితే అందిస్తున్నారో అదేవిధంగా మానవతా దృక్పథంతో సీఎం రిలీఫ్ ఫండ్ చెక్స్తో ఎంతో మంది అనారోగ్యంతో బాధపడుతున్న ప్రజలకి ఈరోజు ఆయన ఎంతో సపోర్ట్గా నిలబడ్డారు అనడానికి మన కోవూరు కాన్స్టిట్యున్సీ ఒక ఉదాహరణ. మన కోవూరు కాన్స్టిట్యున్సీలో ఈ 15 నెలల్లో ఇప్పటి వరకు 4.5 కోట్లు, 4,44,00,000 రూపాయలు చెక్కులు ఎవరైతే అనారోగ్యంతో బాధపడుతున్నారో, ఎవరైతే వైద్యం చేయించుకోలేక నిరాశ్రయులుగా ఉన్నారో అలాంటి వాళ్ళకందరికీ నేనున్నాను అంటూ ఒక పెద్ద అన్నగా మన ముఖ్యమంత్రి గారు మారల్ సపోర్ట్తో పాటు ఆర్థిక సాయం అందిస్తున్నందుకు కోవూరు కాన్స్టిట్యున్సీ ప్రజల తరఫున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఈరోజు మనం ఇప్పటి వరకు నియోజకవర్గంలో 16 విడతలుగా 387 మంది అనారోగ్య బాధితులకు 4,44,00,000 సీఎంఆర్ఎఫ్ చెక్కులు ఇవ్వడం జరిగింది. అలాగే ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి ప్రత్యేక చొరవతో నెల్లూరు పార్లమెంటు పరిధిలో ఇప్పటి వరకు 40 మందికి కోటి రూపాయల సీఎంఆర్ఎఫ్ చెక్కులు అందజేయడం జరిగింది. 16వ విడతగా ఈరోజు 26 మందికి 41,70,000 చెక్కులు ఇవ్వడం జరిగింది. ఆ సందర్భంగా ఈరోజు మనం అందరం మాట్లాడుకుంటున్నాం. ఇటువంటి ఒక మానవతా దృక్పథం, సంక్షేమం, అభివృద్ధి, ప్రజల కోసం పాటుపడే ముఖ్యమంత్రి మనకు ఉండడం ఎంతో గొప్ప అదృష్టం మన ఆంధ్ర రాష్ట్రానికి. ఆయన ఆధ్వర్యంలో మనం అందరం కూడా నిర్భయంగా పేద ప్రజలు ఎంతో ధైర్యంతో ముందుకెళ్తామని చెప్పి మిమ్మల్ని ఈరోజు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా ఇంతటి ఒక గొప్ప ముఖ్యమంత్రి ప్రభుత్వం, పేదల కోసం, పేదల ప్రభుత్వం, మంచి ప్రభుత్వం అని చెప్పి మనము ఈరోజు మనతో ఉన్న ప్రజలందరూ కూడా అదే చెప్తున్నారు.
ఫోన్ వస్తుంది.
వాళ్ళందరూ కూడా అనారోగ్యంతో ఉండడమే కాకుండా ఈ సీఎం రిలీఫ్ చెక్కులు తీసుకోవడం వల్ల వాళ్ళకి ఎంతో ధైర్యం వచ్చింది ఈరోజు వైద్యం చేయించుకోవడానికి. వాళ్ళందరి తరఫున కూడా నేను సీఎం గారికి ధన్యవాదాలు. అందజేసిన చెక్కుల్లో సీఎం రిలీఫ్ ఫండ్స్ నుంచి అనారోగ్యంతో ఉన్న వాళ్ళే కాకుండా ఇద్దరు ముగ్గురు కార్యకర్తలు యాక్సిడెంట్లో చనిపోవడం జరిగింది. వాళ్ళకు కూడా ఒక్కొక్కరికి కొంతమందికి 3 లక్షలు అయితేనేమి, అలాగే 6 లక్షలు అయితేనేమి ఇలా ఇవ్వడం జరిగింది. సార్ దగ్గరికి వెళ్ళి రిక్వెస్ట్ చేసి, ఈ కార్యకర్త మనకెంతో పనిచేశాడు, మన పార్టీని కనిపెట్టుకొని ఉన్నాడు, ఆయన చనిపోయాడు, ఆయన బిడ్డలు అనాథలైపోయారు అన్న వెంటనే ఆయన స్పందించి వీళ్ళకి ఏ కార్యకర్తకైనా అలా జరిగితే పార్టీ తరఫున, పార్టీ సిద్ధాంతమే మన యువ నాయకులు లోకేష్ బాబు గారు కానీ సీఎం చంద్రబాబు నాయుడు గారు కానీ వెంటనే స్పందించి సీఎం రిలీఫ్ సీఎంఆర్ఎఫ్ చెక్స్ ఇవ్వడం జరిగింది. అలాగే ఈరోజు మీ అందరూ తెలుసు, ఇందుకూరుపేటలో మొన్న ఇక్కడ ఆత్మకూరు దగ్గర జరిగిన యాక్సిడెంట్లో ఇద్దరు పసిపిల్లలు అమ్మా నాన్నని ఇద్దరిని పోగొట్టుకోవడం జరిగింది. వాళ్ళకు కూడా ఆ రోజే మేము సీఎం గారితో మాట్లాడి తలా 5 లక్షలు గవర్నమెంట్ తరఫున వచ్చేటట్టు చేసాం. అలాగే ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు కూడా ఈరోజు వాళ్ళకి చెరొక లక్ష బ్యాంక్ డిపాజిట్ చేయడం జరిగింది. వాళ్ళ చదువులకి మా విపిఆర్ ఫౌండేషన్ తప్పకుండా అండదండలుగా ఉంటుంది, వాళ్ళ బాగోగులు చూసుకుంటామని చెప్పడం కూడా జరిగింది. అదేవిధంగా ఒక 20,000 వాళ్ళ ఖర్చులకు ఇవ్వడం కూడా జరిగింది. ప్రభుత్వం నుంచి కూడా వాళ్ళకి ఎంతో సపోర్ట్ చేశారు.
నా పేరు రుబీనా, మేము కొత్తూరు నుంచి వచ్చాము. మా ఆయనకి బ్రెయిన్ ఫీవర్ వల్ల తను పాస్ట్ అయిపోయారు. మాకు సీఎం సార్ చంద్రబాబు నాయుడు గారు మాకు సీఎం రిలీఫ్ ఫండ్ ఇచ్చారు. Thank you sir. Prashanti madam, thank you madam.